నేను ఒక రైతును చూశాను. పామాయిల్లో ఏది వేస్ట్ కాదు, అన్నీ కూడా మళ్ళీ దాన్ని రీయూజ్ చేస్తున్నాడు. అది చేయగలిగితే ఒక నాలుగైదు సంవత్సరాల్లో ఈ పంటలో వచ్చేది మొత్తం ఉపయోగించుకుంటే ఎనభై శాతం మనకు అయ్యే ఎరువుల ఖర్చు తగ్గుతుంది. మైక్రో న్యూట్రియంట్స్ వాడితే మన పంటకు గిట్టుబాటు ధర వస్తుంది. కెమికల్ ఫెర్టిలైజర్ వేస్తే ఇట్లే ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. డ్రోన్స్ తీసుకొస్తున్నాం, సెటిలైట్ ఉపయోగిస్తాం, సెన్సార్స్ పెడతాం, ఇవన్నీ పెట్టి టెక్నాలజీ కూడా పెట్టి మీకు కూడా అందుబాటులోకి అన్నీ తీసుకొస్తాం. ఇవన్నీ కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకో పక్కన రైతులున్నారు. ఎగ్జాక్ట్గా సైక్లోన్ ఎప్పుడు వస్తే అప్పుడే పంట వచ్చేటికి పంట వేస్తారు. ఒకప్పుడు నీళ్లు ఇచ్చేవాళ్ళు కాదు, దానివల్ల మీరు కూడా విధి లేని పరిస్థితులు వేసేవారు. ఇప్పుడు నీళ్లున్నాయి, అది తప్పించే విధంగా మనం ఆలోచించాలి. రెండోది, రెండు పంటలు కూడా వరేస్తారు మీరు. కొన్ని దగ్గర తప్పదు. గోపాలపురానికి ఆ పరిస్థితి లేదు, ఎందుకంటే మెట్ట ప్రాంతం ఇది. ఒక పంట వరి తప్పదంటే ఏంటి, హార్టికల్చర్కి వెళ్ళండి, గిట్టుబాటు ధర వచ్చే పంటలు మిల్లెట్స్ కానీ ఇవన్నీ పండించండి. అప్పుడే భూమికి కూడా ఇది వస్తుంది, మనకు కూడా ఆదాయం పెరిగే పరిస్థితి వస్తుంది. ఇక్కడ రైతులు నేను చూశాను, ఈ విషయం కూడా మీకు చెప్తున్నా. ప్రోగ్రెసివ్ రైతులు ఉన్నారు, మీకు నాలెడ్జ్ ఉంది. ఇప్పుడే ఒక రైతును మీరు చూశారు, జీడిపప్పు ఫ్యాక్టరీ పెట్టాడు. ఇంకొంతమంది రైతులను మీరు చూశారు, ఆదర్శంగా పనిచేస్తున్నారు. ఎంఎస్ఎంఈలు పెట్టండి. నియోజకవర్గానికి ఒక పారిశ్రామిక పార్కు పెడుతున్నాం, ఎంఎస్ఎంఈ పార్కు పెడతాం. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా తయారు చేస్తాం. వ్యవసాయ ఆధార పరిశ్రమలు మీరు పెట్టి నేరుగా మీరే అమ్మే పరిస్థితి రండి. మీకు టెక్నాలజీ కావాలంటే ఇచ్చే బాధ్యత, ఆర్థిక సహాయం చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం. ఇంకొక పక్కన ఒకరే చేయలేకపోతే ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ పెట్టండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది, మనం కూడా ఇస్తాం, డబ్బులు ఇస్తాం, నాలెడ్జ్ ఇస్తాం. నేరుగా మీరు ఫ్యాక్టరీతో అనుసంధానం పెట్టుకోండి. ఇంకొక పక్కన మార్కెట్తో కూడా అనుసంధానం చేసుకుని వినియోగదారుడికి నేరుగా పంపించే పరిస్థితి తీసుకొద్దాం.